Mughal gardens in Srinagar. శ్రీనగర్లో అద్భుతమైన మొఘల్ గార్డెన్.
లోపలికి వెళ్ళాలంటే ఇంకా నేను వెళ్ళలేదు.
ఇంక తీస్తే ఇంక దానికి కాదు, కానీ ఇది కూడా దీని నుంచి కూడా మూడు సార్లు వెళ్ళాం మనం. దీన్ని దీని పక్క నుంచి కూడా మూడు సార్లు నాలుగు సార్లు తిరిగాం. ఆ, అది పేరు వేరు, ఇది పేరు వేరు. ఇది మొఘల్ ఏడు గంటలు. Brindavanam Mughal gardens in Srinagar.
బావా ఎగ్జిట్ ఇలాగ ఇలాగ వెళ్ళాలి లోపలికి. వీళ్ళు మీరు అప్రదక్షిణం కాదు కదా.
శ్రీనగర్లో ఏంటిది?
ఇదా మిర్జాపూర్.
ఇందాకేదో పేరు చూసాం బయట.
పిల్లిని ఎందుకుంటారు పిల్లిని పిల్లిని.
ఆ, అది కూడా కాదు, కాశ్మీర్ లోయలు. కొండలు చూపిస్తున్నా లోయలు అని చెప్పి.
మీరు అక్కడ ఫోటో తీయించుకుంటే కాశ్మీర్లో ఫోటో అయిపోతుంది.
జాహ్నవి!